వృశ్చిక రాశి వారికి డిసెంబర్ 1వ తేదీ సోమవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ప్రేమ వ్యవహారాల పరంగా, దాంపత్య జీవిత పరంగా రేపటి రోజున మీకు ఎలా ఉండబోతుంది, అలాగే తప్పకుండా రేపు హఠాత్తుగా మధ్యాహ్నం 3:55 తర్వాత మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని అద్భుతమైనటువంటి మార్పులు, సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారనమాట. మరి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాం అనేది మనకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. అలాగే వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే ఇంకొంతమంది వృశ్చిక రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు గురూజీ శివరామరాజు గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి 9392597491. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం 9 రోజులలో 100% చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్తారండి. 9 రోజుల్లో పరిష్కారం అనేది తప్పకుండా పొందుతారనమాట. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100% జరిగిందండి. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఏదైనా నమ్మకంతో చేస్తే మనకు అన్ని పనులు పూర్తి అవుతాయన్నమాట. కొన్ని పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యకు తగినటువంటి పరిష్కారం చాలా చక్కగా వివరిస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు అనమాట గురూజీ శివరామరాజు గారు. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీ సమస్యలన్నీ పూర్తిగా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం మీకు తప్పకుండా లభించేలాగా చేస్తారనమాట. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ యొక్క వృశ్చిక రాశి వారి జీవితం అనేది అదృష్టం మొత్తం ఒకే సమయంలో ఒక ప్రత్యేక స్థాయికి చేరుకుంటుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఈ వీడియో చివరికి చేరే వరకు మీరు ఇది నిజంగానే ఈరోజు రాత్రి ఆ యొక్క శుభ సంకేతం మీకు వచ్చిందా అని నమ్మి మీరు చూడబోతున్నారనమాట. మరి ఈ వీడియో అనేది చాలా ముఖ్యంగా చాలా అత్యంత అవసరంగా ఉంటుందండి. దయచేసి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఈరోజు వృశ్చిక రాశి వారి మనసు చాలా కుతూహలంగా, కొంచెం ఎంతో భయంగా కూడా ఉంటుందన్నమాట. కానీ పెద్ద ఆశతో కూడా నిండి ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఈ యొక్క వృశ్చిక రాశి వారి జీవితం చాలా అద్భుతంగా మీకు ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఏదో ఒకటి ముఖ్యమైన భావన కూడా మీ మనస్సులో ఉంటుందండి. మీరు పాత సమస్య మీకు ముగించబోతున్నటువంటి ఊహ, ఎవరో ఒకరి నుండి ఒక సందేశం రాబోతున్నటువంటి అనుభూతి, మరి చంద్రుడు మీ యొక్క రాశిపై మృదువైనటువంటి ప్రభావం చూపడం వల్ల గుండె లోపల ఉన్న చిన్న చిన్న దడలు కూడా వస్తాయి.
అవి ఒక అంటే ఏ విషయమైనటువంటి చెడు కాదనమాట. అంటే సంతోషకరమైనటువంటి, ఆశ్చర్యకరమైనటువంటి, అద్భుతకరమైనటువంటి వార్తల వల్ల మన గుండె అనేది ఒక్కసారిగా చవుక్కుమంటుందనమాట. అంటే మనకి ఏదైనా సరే ఉలిక్కి పడతాం కదా, అవునా ఇది అంత సంతోషంగా జరిగింది కదా, మనకు ఇంత మంచి శుభవార్త జరిగింది కదా అని అనుకుంటాం కదా, అది ఒక పెద్ద శుభవార్త రాబోతుందండి అని మీ ఆత్మ ముందే మీ యొక్క సంకేతం ఇలా ఉండబోతుందని చెప్తుంది. మీ మనస్తత్వం కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారు వివిధ సమస్యలతో, ఆశలతో, అనుమానాలతో ఉన్నటువంటి దశతో ఉన్నారనమాట. డబ్బుకు సంబంధించినటువంటి ఒత్తిడి, కుటుంబంలో చిన్న చిన్న మాట ఏదైనా కానీ, అలాగే పని వ్యాపార విషయంలో నిలిచిపోయినటువంటి పనులు, మీ మీద నమ్మకం పెట్టినటువంటి నమ్మకం పెట్టని వాళ్ళు మీ యొక్క శ్రమకు అర్హత, ఇలా గౌరవం మీకు రానట్లుగా అనిపిస్తూ ఉంటుంది. మరి ప్రేమ విషయంలో ఎదురుచూపులు కూడా మీకు బలంగా ఉన్నాయన్నమాట. ఈ మొత్తం పరిస్థితి ముగింపు సూచించే రోజే ఇది తప్పకుండా ఈ డిసెంబర్ 1. ముఖ్యంగా ఈరోజు రాత్రి జరగబోయేటువంటి ప్రధానమైనటువంటి సంఘటన గురించి చూస్తే కనుక, మరి ఇప్పుడు మనం ఈరోజు రాత్రి గుండె జల్లుమనిపించే సంఘటన ఏమిటో పూర్తిగా కూడా తెలుసుకుందామండి. ఈరోజు రాత్రి 8:35 నుండి 9:35 లోపు మీకు వచ్చే శుభ సందేశం మీకు ఊపిరి బిగిసపడితే కనుక అంత ఆశ్చర్యంగా కలిగిస్తుందన్నమాట. ఇది క్రింది అవకాశాల్లో ఏదైనా కావచ్చు. ఎప్పటి నుంచో రాని ఒక ధృవీకరణ సందేశం రావడం, ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి మిమ్మల్ని గుర్తు చేసుకొని సంప్రదించడం, మీ పేరు ప్రాముఖ్యత పెరిగేటువంటి నిర్ణయం రావడం, అలాగే మీకు ఉద్యోగం అవకాశాలు రావడం, అలాగే మీకు ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైనటువంటి అవకాశాలు రావడం, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైనటువంటి అవకాశాలు, మీ పేరు ప్రఖ్యాత పెరిగేటువంటి నిర్ణయం రావడం, ఇవన్నీ కూడా మీకోసం ఏదో ఒక పెద్ద స్థాయిలో జరగడం కూడా ఈరోజు మీరు ప్రధానంగా జరగబోతున్నటువంటి మరొక కారణం. పాత సమస్య ఒక సందేశంలో ముగించడం, మీరు చాలా కాలంగా భరించినటువంటి భారం తొలగిపోతుంది. మరి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి తిరిగి మీ జీవితంలోకి అడుగుపెట్టడం, ఈ వ్యక్తి మీ జీవితంలో మలుపు తెచ్చే వ్యక్తి అని మీరు గుర్తించడం చాలా జరుగుతుంది. మరి డబ్బు, వ్యాపారం లేదా ఉద్యోగంలో సహాయం, అవకాశాలు రావడం, మీరు ఊహించని మూల నుండి ధనం, లాభకర నిర్ణయాలు కూడా రావడం కూడా జరుగుతుందన్నమాట. ఇంట్లో ఉన్న ఒక ఉద్రిక్తత పరిస్థితి ఒక్కసారిగా శాంతవంతం అవ్వడం కూడా జరుగుతుందండి. మీ కుటుంబం మీ వైపు తిరిగి చూడడం జరుగుతుందన్నమాట. ఈ సంఘటనలో ఒకటి కాదు, రెండు కాదు, ఇలా మూడు కూడా ఒకే రాత్రి జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఈ రాత్రే మీ యొక్క జీవిత దిశను మార్చబోయేటువంటి శుభశకనం కూడా జరగబోతుంది. మరి ఎప్పటి నుంచో వ్యాపారం, డబ్బు, ఉద్యోగంలో సహాయం లేదని, అవకాశాలు రావడం లేదని ఎంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులకు ఊహించని రీతిలో డబ్బు రావడం, మరి వ్యాపారంలో ఉన్న వారికి ముఖ్యమైనటువంటి ప్రధానంగా కూడా మీకు అంటే క్లయింట్స్ కానీ ఇంకా దొరకడం కానీ జరుగుతుందన్నమాట. మీకు అవకాశాలు రావడం జరుగుతుంది. మరి మీ జీవితంలో ఇక రారు అనుకున్నటువంటి స్త్రీ అయినా పురుషుడైనా ఇక రారు అని మీరు భావించినటువంటి వ్యక్తులు మళ్ళీ మీ జీవితంలోకి రావడం కూడా జరుగుతుందండి. అలాగే ఒక పాత సందేశం, ఒక పాత సమస్యల్లో నుంచి మీరు పూర్తిగా బయటపడడం కూడా జరుగుతుందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం అసలు ఇది ఎందుకు జరుగుతుందని మీరు ప్రధానంగా పరిశీలన చేస్తే ఈ యొక్క డిసెంబర్ 1 రాత్రి ఈ యొక్క వృశ్చిక రాశి వారిపై మూడు ప్రధానమైనటువంటి గ్రహశక్తులు కలిసిపోతున్నాయండి. చంద్రుడు మీ యొక్క రాశిపై ప్రత్యేక దృష్టితో ఉన్నాడు. శని అధిక రక్షణ శక్తి ఇస్తున్నాడు. గురువు అనుకూలంగా మారడం కూడా మీకు జరుగుతుంది. ఈ మూడు కలిసి శుభ నిర్ణయం, శుభ సమాచారం, శుభఫలం అనే మూడు ద్వారాలు తెరిచే రోజు ఇదే. రాత్రి సమయం ఎందుకు ప్రత్యేకమంటే ఈ మూడు గ్రహాలు రాత్రి 8:30 నుండి తర్వాత ఒకే కోణంలో ప్రభావం చూపుతాయన్నమాట. అందుకే మీ గుండె ఒక్కసారిగా జల్లుమనిపించిన తర్వాత ఒకే ఒక పెద్ద ఊరట కూడా లభించేటువంటి అవకాశాలు దీనివల్లే ప్రధానంగా మీకు రాబోతున్నాయండి. మరి ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే మీపై దేనిపై అంటే దీని యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంటుందంటే ఈ రాత్రి మీరు వినబోయే శుభవార్త వల్ల వచ్చే ప్రభావాలు మీ యొక్క ఆత్మవిశ్వాసం 3 రెట్లు పెరుగుతుంది. మీ యొక్క అంటే మరుగున పడ్డ ప్రతిభ బయటకు వస్తుంది. మీ మీద నమ్మకం పెట్టుకొని వారు మౌనం అవుతారు. వారు కుటుంబం, సమాజం మీపై మరలా విశ్వాసం కూడా పెంచుతుంది. మీరు నిలిచిపోయినటువంటి జీవితాన్ని మళ్ళీ కూడా ప్రారంభిస్తారనమాట. డబ్బు, పని, ప్రేమ, గౌరవం అన్నీ ఒక్కొక్కటిగా మెరుగుపడతాయండి. మీరు ఈరోజు జీవితాంతం గుర్తుంచుకునేలా ఈరోజు సంఘటనలు అయితే మీరు ప్రధానంగా మీకు జరుగుతాయన్నమాట. మరి ఈరోజు ఉదయం నుండే మీకు రోజు మొత్తం ఏదో జరుగుతుందన్న భావన కలుగుతుంది. మరి మధ్యాహ్నం మీ మనసులో ఉన్న చిన్న చిన్న సంకేతాలు ఏర్పడడం, సాయంత్రానికి సందేహాలు, ఆశ, ఎదురుచూపు పెరగడం, మరి రాత్రి 8:45 తర్వాత నుంచి 9:35 మధ్య ముఖ్య క్షణం వస్తుంది. అదే ఆ సమయం, అదే ఆ శుభవార్త, అదే ఆ గుండె జల్లుమనిపించే వార్త. ఈ క్షణం మీరు జీవితంలో ప్రధానమైనటువంటి మలుపు కూడా ఉంటుందని గమనించాలి. మరి ముఖ్యంగా మీరు కొన్ని హెచ్చరికలుగా ఉన్నాయి. ఈరోజు జాగ్రత్త పడవలసినటువంటి కొన్ని ఏదైనా సరే అంటే కొన్ని రహస్య విషయాలు బయట పెట్టొద్దు, అనవసరమైనటువంటి తొందర నిర్ణయాలు తీసుకోవద్దు, ప్రతీకార భావం వద్దు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క శుభవార్త అనేది వచ్చిన వెంటనే అందరికీ చెప్పకూడదండి. చాలామంది ఏం చేసేస్తుంటారంటే మనకి ఏదైనా కొంచెం మంచిగా జరిగిందనుకోండి, వెంటనే ఇతరులకు చెప్పేస్తూ ఉంటారన్నమాట. అంటే కడుపు బురం తట్టుకోలేక ఇతరులకు చెప్పేస్తూ ఉంటారు. చెప్పిన తర్వాత అయ్యో మేము ఎందుకు చెప్పామా, అనవసరంగా చెప్పాం కదా వారికి, మళ్ళీ వెళ్ళి మేము ఇలా విషయం చెప్పాం కదా మీరు ఎవరితో పంచుకోవద్దండి మా విషయాలు, నేను పొరపాటున మీకు అనవసరంగా చెప్పానేమో అని అనుకుంటారనమాట. అలా అనవసరంగా చెప్పానని అనుకునే బదులు ముందుగా చెప్పకుంటే ఉంటే సరిపోతుంది కదండి. ఎందుకంటే మనము ఇప్పుడు ఒక విషయం చెప్పామనుకోండి, వారు 10 మందికి చెప్తారనమాట. మనం చెప్పినటువంటి ఆ ఒక్క లైన్ అనేది ఏమవుతుందంటే వేరే లైన్గా కన్వర్ట్ అయ్యి ఇతరులకు ప్రచారం చేస్తారనమాట. ఇప్పుడు కాలం కలికాలం కదా, మనం ఏ విషయాన్ని మనం షేర్ చేసుకోకూడదు, మంచైనా చెడైనా. చెడునైతే అసలు షేర్ చేసుకోకూడదండి. మేము ఇలా బాధపడుతున్నాము, ఇలా సంతోషంగా లేము, మాకు ఇటువంటి అపశకునాలు జరుగుతున్నాయి, మాకు ఇటువంటి బాధలు మేము అనుభవిస్తున్నాం అనేటువంటి విషయాలు మీరు ఇతరులకు చెప్పుకున్నారనుకోండి, వారు ఇంకా సంతోషం తట్టుకోలేక మీ మీద ఇంకా కుళ్ళుతో ఇంకా వీరికి సరిగా ఉండకూడదు, వీరు ఇంకా నష్టపోవాలని అనేటువంటి భావంతోనే ఉంటారు. కానీ అయ్యో పాపం వీరికి ఇలా జరుగుతుంది కదా, వీరు ఏదైనా కానీ సంతోషంగా ఉండాలి అని అనుకునేటువంటి వ్యక్తులు ఈ కాలంలో చాలా తక్కువ. కాబట్టి మన సంతోషాన్నైనా బాధనైనా మనం నమ్మినటువంటి ఆ దైవానికి, ఆ ఇష్ట దైవానికి, మనం భగవంతుడికి చెప్పుకోవాలి, మన తల్లిదండ్రులకి, మన ఇంట్లో కుటుంబ సభ్యులకి చెప్పుకోవాలి తప్ప అనవసరంగా ఇతరులకు మీరు షేర్ చేసుకోవడం వల్ల మీ యొక్క సమస్యలు ఇంకా రెట్టింపు అవుతాయి కానీ తగ్గవన్నమాట.
ఈ ఒక్క విషయాన్ని మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోండి. రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు వచ్చేసి గులాబీ, ఆకుపచ్చ మరియు బ్రౌన్ కలర్ అండి. అలాగే కలిసి వచ్చే సంఖ్యలు 2, 5, 9. రేపటి రోజున మీకు తూర్పు దిక్కు ప్రయాణం శ్రేయస్కరం, ఉత్తరం దిక్కు ప్రయాణం కూడా శ్రేయస్కరమే. పశ్చిమ, దక్షిణ దిక్కులలో ప్రయాణం చేసేలాగైతే కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలాగే మీరు ప్రయాణ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ప్రయాణం చేసేటప్పుడు మీకు తగినటువంటి అంటే మనం ఏదైనా గోల్డ్ తీసుకెళ్ళడం కానీ, లేకుంటే ఇంపార్టెంట్ పత్రాలు తీసుకెళ్ళడం కానీ, ఏదైనా ఫైల్స్ తీసుకెళ్తూ ఉంటారు కదా ప్రయాణం విషయంలో, అప్పుడు మనం జాగ్రత్త వహించాలన్నమాట. ఒకసారి మనం పోగొట్టుకున్న తర్వాత మనమే బాధ్యులం అవుతాం కానీ తీసుకున్న వాళ్ళు కాదు. కాబట్టి మనం జాగ్రత్తగా మన జాగ్రత్తలు మనం ఉండాలని చెప్తున్నాను. ఈ వీడియో కనుక వృశ్చిక రాశి వారు చూస్తున్నట్లయితే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకొంతమంది వృశ్చిక రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి తప్పకుండా ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.